Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఫస్ట్ టైం అయితే RATNADEEP స్టోర్స్కి అయితే వెళ్ళాను. ఎప్పుడు హైలీ అమౌంట్ ఉంటుందేమో అనుకునేదాన్ని, బట్ ఏంటంటే మనకి ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. సో మీరు కూడా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. నేనైతే ఈ వీడియో నేను GANESH ఫెస్టివల్ ముందు రోజు అయితే షూట్ చేశాను. నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే డిలే అయిపోయింది గైస్, సారీ గైస్. ఇంకొకటి ఏంటంటే మనకి వినాయక చవితి స్పెషల్లోని Eco-friendly GANESHలు అయితే బాగా పెట్టారండి. సో మీకు కానీ ముందుగా చెప్పినట్టయితే తీసుకునేవారు. నేనైతే చాలా లేట్ చేశాను. ఇంకొకటి మనకి Eco-friendly GANESHలు అనగానే ఎక్కువ రేటు ఉంటాయేమో అనుకుంటారు కదా, మంచి ఆఫర్తో అయితే బాగా పెట్టారండి. ఇంకొకటి గ్రాసరీస్ వైజ్గా కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవడం అయితే మర్చిపోకండి గైస్. ఇంకొకటి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.